వీళ్ళు ఎప్పుడు పుల్లుగా తాగేసి ఉంటారు అనుకుంటాను, అందుకే అలా అరుతున్నారు. కుక్కలకి ట్రైనింగ్ ఇచ్చాడు, బాగానే ట్రైనింగ్ ఇచ్చాడు. చేయి చూపిస్తే ఆగిపోతున్నారు.
రథావర, అమ్మాయి గారు చెప్పింది నిజమేనేమో, దయచేసి ఒక్కసారి ఆలోచించండి.
రథారు గారు, మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారండి. కొంచెం హ్యుమానిటీతో ఆలోచించండి సార్. మా పేరెంట్స్ ని ఒక్కనే వదిలేసి యూరోప్ వెళ్ళిపోతాను.
ఇంకెప్పుడు ఇండియా రావండి.
ఏదో చిన్నోడిని చెప్తాను నేను, కోప పడకండి అయ్యగారు. కొంచెం పెద్ద మంచి చేసుకుని ఒగ్గేయండి, మీకు దండం పెడతాను. ఇంకా చేతులు కట్టంటారు మరి.
పదమూడు సంవత్సరముల తర్వాత ఈ బలిపీఠం దగ్గర మరణశిక్ష పునరావృతం అవుతుంది. పూర్వీకుల నిబంధనల ప్రకారం రథావరులు కేవలం తమ భుజబలంతో ఆ మొదలుకున్న ఖడ్గాన్ని లాగినచో శిక్ష అమలుపరచబడును. లేని ఎడల మరణశిక్ష రద్దు గావించబడును.
కంగ్రాట్స్ భయ్యా, అందరం బయటపడిపోయాం.
గ్యారెంటీగా లాగలేడు కదా.
లాగేయడానికి రెబల్ స్టార్ ఏంటి, ముసలినాయలు బొక్కలు అవుతాడు.
ఎక్కలాగెత్తనట్టవా? ఈ బాబు రాక్షసులాగా అయిపోండి.
అయ్యి బాబు లాగేసాడండి.
Sir sir Radha sir, sir please sir, నేనేం చేయలేదు సార్. సార్ నేను చంపకండి సార్, సార్ ప్లీజ్
రథావర్ గారు మీకు దండం పెడతాను సార్, వదిలేండి సార్.
sir sir.
మాకే తెలియదు, మాకు మంచిది సార్.
తీయండి అది, కట్లు విప్పండి, విప్పండి కట్లు. నన్ను మన్నించండి బాబు, మన్నించండి. భజరప్ప, రుద్రాక్ష పుట్టు మొత్తం ఉన్న యువకుడు మన చంద్రముఖిని వెతుక్కుంటూ వచ్చేశాడు. భవిష్యత్ రథావరుడు నా అల్లుడు.
వారసు ఆలియాకి షిఫ్ట్ అయింది.
ఆలియా అంటే అల్లుడు.
మీ వాడిని వదిలేశారయ్యా, పైగా ఆలీ అయిపోయాడు. ఇంకా మేము విజయమాల టైపులో జంప్ అయిపోవాలి.
ఆ రోజు నంజుందప్ప స్వామి వారు చెప్పినట్టే రుద్రాక్ష పుట్టు మచ్చ ఉన్న యువకుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాడు తల్లి. తప్పనిసరి పరిస్థితుల్లో పన్నెండు సంవత్సరాలు మిమ్మల్ని గృహ నిర్బంధంలో ఉంచానమ్మా.
పన్నెండేళ్ళ
ఈ రోజుతో మీ చెర తొలగిపోయింది. ఇక నుంచి మీరు స్వేచ్ఛాజీవి, విహంగంలా విహరించి తల్లి.
ఈ రథావరగాడు అయితే ప్యూర్ కన్నడలో మాడుతున్నాడు, లేకపోతే పచ్చి తెలుగులో మాడుతున్నాడు. ఈడి సిమ్ము సింగిలో డీలో.
రేపే మీకు ఆలియాకి పండితుల ఆశీర్వచనాలతో మంగళ వాయిద్య ఘోష మధ్య రణఘణ ధ్వనుల శుభశంకరావంతో నిశ్చితార్థం జరప తలపెట్టినాం. దీనికి రాయల అంశ, రథావర వంశ ప్రజల ప్రశంస తోడుగా ఉంటుంది.
ఇంక మేము వెళ్ళొస్తామయ్యా.
మీరంతా వివాహానికి విచ్చేసి మదర్పిత చందన తాంబూలాది సత్కారములు స్వీకరించి వధూవరులకు ఆశీస్సులు అందించి మమ్మల్ని ఆనందింప చేయగోరుతున్నాము.
పన్నెండు సంవత్సరాల నుంచి ప్యాలెస్ లోనే ఉన్నావా? ఎందుకు?
చిన్నప్పుడు ఒకరోజు ప్యాలెస్కి నంజుండప్ప స్వామి వారు వచ్చారు.
చిరంజీవి చంద్రముఖిది మిథున రాశి, కన్యాలగ్నం, రాజ్య లాభాధిపతి ధనస్థానమందు గురుడు చంద్రునితో కలిసి చంద్ర ఉచ్చస్థానంలో ఉండడం వలన ఈమె ఎక్కడుంటే అక్కడ ధనధాన్యాలు, భోగభాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు సమృద్ధిగా ఉంటాయి. చంద్రముఖిది మహర్జాతకం.
జయ మంజునాథ.
కాకపోతే సప్తమ స్థానాధిపతి తృతీయమందు కుజునితో చేరి ఉన్నాడు.
అందువల్ల ఏమవుతుంది స్వామి?
చిరంజీవి చంద్రముఖి మీ జాతి కాని వాడితో ప్రేమలో పడి వివాహం చేసుకునే అవకాశం ఉంది.
అదే గనక జరిగితే మీ వంశం నిర్వంశమవుతుంది, ఊరు వల్లకాడవుతుంది.
మరి దీనికి పరిష్కారం ఏంటి స్వామి?
అమ్మాయికి ఇరవై ఏళ్లు వచ్చే వరకు, అంటే మరో పన్నెండేళ్ల పాటు గడప దాటనివ్వకూడదు, పరాయి పురుషుణ్ణి చూడనివ్వకూడదు. అంటే గృహ నిర్బంధంలో ఉంచాలి.
ఇంత చిన్న వయసులో అమ్మాయికి అంత పెద్ద శిక్ష.
ఇది శిక్ష కాదు భజరప్ప, వంశరక్ష. పాటించకపోతే ఈ వంశంతో పాటు ఊరే నాశనమైపోతుంది.
వేరే మార్గమే లేదా స్వామి?
అమ్మాయిది శివుడి అంశ గనుక రుద్రాక్ష పుట్టుమచ్చ ఉన్న యువకుడికిచ్చి వివాహం చేస్తే దోషం తొలగిపోవడమే కాదు, అమ్మాయి జాతకం మరింత శక్తివంతమవుతుంది. మీ వంశ ప్రతిష్ట దేదీప్యమానంగా వెలిగిపోతుంది. కానీ అలాంటి వాడు కోట్లలో ఒక్కడే ఉంటాడు. దొరకని పక్షంలో అమ్మాయికి ఇరవై సంవత్సరాలు నిండిన తరువాత ఏకాదశి రోజున చంద్రముఖి జాతకానికి సరిపోయే యువకుడితో వివాహం జరిపించాలి.
అప్పట్నుంచి పన్నెండేళ్ల పాటు ఈ నిర్బంధంలోనే నా ప్రపంచం.
Twenty four divided by six is equal to four. ఏకదంతాయ
వక్రతుండాయ.
త తై తై తక్క త.
బాయప్ప.
అలా పన్నెండేళ్లు గడిచాయి. రుద్రాక్ష పుట్టుమచ్చున్న యువకుడు దొరకలేదు. అప్పుడు నంజుండప్ప స్వామివారు చెప్పినట్టే ఒకరోజు
కార్తీక శుద్ధ ఏకాదశి గురువారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాలకు దేవగిరి సంస్థానాధీశులు శ్రీ వీర నరసింహరాయ శ్రీమతి అర్పితరాయల ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి చంద్రముఖిని ముక్తహళ్లి వాస్తవ్యులు శ్రీ చామరాజ వడయార్ శ్రీమతి వాణీ విలాస వడయార్ల ఏకైక కుమారుడు రాహుల్ వడయార్కు ఇచ్చి వివాహం చేయ ఇరువురు నిశ్చయించినారు. తాంబూలాలు మార్చుకోండి.
చంద్రముఖి, రాహుల్ వడియార్ దుర్మార్గుడు, చాలా అరాచకాలు చేశాడు. ఇవన్నీ తెలియని మీ నాన్నగారు వారితో నేను నిశ్చితార్థం చేశారు.
నాన్నగారితో ఈ విషయం చెప్పొచ్చు కదా పిన్ని.
ఆయన అన్నింటికన్నా ఎక్కువ నంజుండప్ప స్వామివారు చెప్పిన జాతకాన్నే నమ్ముతారు. పన్నెండేళ్లుగా నిర్బంధంలో ఉన్నాం. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి స్వేచ్ఛగా బ్రతుకమ్మా.
ఎక్కడికి పిన్ని?
బెంగళూరులో మీ అత్తమ్మ ఉంది. ఆ రోజుల్లోనే మీ నాన్నగారిని కట్టుబాట్లని ఎదిరించి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంది. నిన్ను కడుపులో పెట్టి చూసుకుంటుంది. వెళ్ళమ్మా. చంద్రముఖి, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ వివరాలు ఎవ్వరికీ చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళ వల్లే నీకు ప్రమాదం జరగచ్చు.
నేను వెతుక్కుంటూ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు లండన్ వెళ్లారని తెలిసింది. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో నువ్వు కనిపించా, ఆసరా కనిపించా. నిన్ను మా వాళ్ళు ఏం చేస్తారో అని ఎంత భయపడ్డానో తెలుసా? మనిద్దరం కలవడం, నీకు రుద్రాక్ష పుట్టుమచ్చ ఉండడం అంతా దేవుడి నిర్ణయం. నేను పన్నెండేళ్ళు అనుభవించిన బాధ మొత్తం ఈ క్షణంలో మర్చిపోయాను. చాలా సంతోషంగా ఉంది.
రేపే మన నిశ్చితార్థం, చాలా పనులున్నాయి, వస్తాను.
ఈ రుద్రాక్ష పుట్టుమచ్చ ఏంటి? అది నాకుండడం ఏంటి? అసలు అలాంటి ఉంటాయా?
ఉండవు, నేనే పెట్టాను.
ఎవరు నువ్వు? ఎందుకు పెట్టావు?
నా పేరు బుక్కరాయ, చంద్రముఖి కజిన్ బ్రదర్ని. నిన్ను ఎలాగైనా కాపాడుకోవాలని మా అక్క విలవిల్లాడిపోయింది. అందుకే మా అమ్మగారి సలహాతో నువ్వు నిద్రలో ఉండగా నేనే నీకు ఆ పుట్టుమచ్చ పెట్టాను.
ఆ మచ్చ అబద్ధం కావచ్చు, కానీ చంద్రముఖి ప్రేమ నిజం. పన్నెండు సంవత్సరాల తర్వాత చంద్రముఖి ఇంత సంతోషంగా ఉండడం ఇప్పుడే చూస్తున్నాను. తనకి నిజం చెప్పి ఆ సంతోషాన్ని దూరం చేయొద్దు బాబు.
అసలు విషయం, ఈ రుద్రాక్ష పుట్టుమచ్చ మీకు లేదని తెలిస్తే ఆ రుద్రదేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. నిశ్చితార్థానికి సిద్ధం కండి.
ఇప్పుడు నిశ్చితార్థం చేసుకోకపోతే చంపేస్తారనమాట.
శుభం భూయాత్. ఉంగరం తీసుకో బాబు. నువ్వు తొడుగు బాబు.
పెట్టే, లేకపోతే చంపేస్తారు.